Hello guys, welcome back to my YouTube channel Talari Vlogs. నేను మీ నందిని. ఈ వీడియోలో నేను చికెన్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. అది కూడా పర్ఫెక్ట్ చికెన్ బిర్యానీ అనమాట. ఇంతకు ముందు కూడా ప్రీవియస్లీ కూడా ఒక చికెన్ బిర్యానీ రెసిపీ మన ఛానల్లో ఉంది. బట్ ఈ చికెన్ బిర్యానీ సంథింగ్ స్పెషల్ అనమాట. ఎవరికైనా సరే నచ్చి తీరాల్సిందే. హ్యాపీగా చికెన్ బిర్యానీ సెంటర్ కూడా పెట్టేసుకోవచ్చు అనమాట. ఎంత స్పెషల్ అంటే చాలా సింపుల్ అండ్ ఈజీగా చేసేసుకోవచ్చు. ఆల్రెడీ బిర్యానీ చేశాక నా కొలీగ్కి పంపాను and he WhatsApp me saying that biryani చాలా బాగుందని. And I felt very good. And ఇంట్లో వాళ్ళందరూ కూడా మిమ్మల్ని పొగడ్తలతో ముంచేస్తారు, అంత బాగుంటుంది. మరి లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దామా? ఫస్ట్ మనం చికెన్ని మంచిగా నీట్గా కడిగేసుకొని ఒక బగోనెలో పెట్టేసుకోవాలన్నమాట. ఇందులో మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉప్పు అండ్ నిమ్మరసం ఉంటుంది కదా, ఉప్పు నిమ్మరసం మంచిగా కోట్ చేసి పెట్టేసుకోవాలి. ఎందుకంటే చికెన్ అనేది జ్యూసీ జ్యూసీ అవ్వడానికి హెల్ప్ అవుతుంది అనమాట. సో ఉప్పు అండ్ నిమ్మరసం ఫస్ట్ మీరు కలిపేసుకొని దాని మీద నుంచి మీరు ఏదైనా కోట్ చేయొచ్చు, లైక్ కారాలు, మసాలాలు ఇంకేమైనా ఉంటే అవన్నీ కూడా మీరు కోట్ చేయొచ్చు అనమాట. సో మీరు ఫస్ట్ థింగ్ ఇది చేసి పెట్టేసుకోండి. చాలా చాలా టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. ఆ నిమ్మరసం అండ్ ఇంకా ఆ ఉప్పు ఆ చికెన్లోకి వెళ్ళి చాలా జ్యూసీగా అవుతుంది అండ్ మంచి ఫ్లేవర్ని కూడా ఇస్తుంది అనమాట. చికెన్ తినేటప్పుడు మనకి ఆ స్మెల్ కూడా, చికెన్ స్మెల్ కూడా ఉండదు అనమాట. సో నెక్స్ట్ మనకి కారం, కారం మీ చాయిస్ అనమాట, మీరు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. అండ్ పసుపు వేసుకోండి. తర్వాత మసాలాస్కి వచ్చేసరికి మీ ఇంట్లో ఉండేవి వేసుకోండి. ఇలాచీ, లవంగా, పట్టా, సాజీరా అండ్ బగారా ఆకులు, ఇవి అందరి ఇళ్ళల్లో కామన్గా ఉంటాయి. సో దీనికి మించి లైక్ స్టార్ అనైజ్ ఇంకేదన్నా ఉంటాయి కదా నార్మల్గా, అవి వేసుకోండి. అండ్ స్టార్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఈసారి మనం కొబ్బరి గసాలు మంచిగా ఫ్రై చేసేసుకొని ఇట్లా పౌడర్ చేసుకొని వేసుకోండి. కంపల్సరీగా వేసుకోండి, ఇది అస్సలు మిస్ చేయొద్దు. I'm telling you for sure. ఎంత బాగుంటుందంటే అంత మంచి ఫ్లేవర్ ఇస్తుంది మీ చికెన్ బిర్యానీకి. So trust me. And తర్వాత యాజ్ యూజువల్గా మనం కొత్తిమీర, పుదీనా అండ్ ఉల్లిపాయలు అండ్ పచ్చిమిర్చి ఇవన్నీ మనం ఆల్రెడీ కట్ చేసుకొని పెట్టుకోవాలి. సో that బిర్యానీకి హెల్ప్ అవుతుంది ఒకటేసారి వేసేయడానికి. సో ఇవన్నీ కూడా కట్ చేసేసుకొని వేసేసేసుకోవాలి. సో నీట్గా అంటే ఈ కొత్తిమీర పుదీనా కూడా నీట్గా సన్నగా కట్ చేసుకోవాలి. అండ్ ధనియాల పొడి వేసుకోండి. మీకు కుదిరితే జీలకర్ర పొడి కూడా వేసుకోండి, ఒక ఒక హాఫ్ స్పూన్ అట్లా, చాలా మంచి ఫ్లేవర్ ఇస్తుంది అనమాట. అండ్ మంచిగా పెరుగు ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే గ్రేవీ అండ్ బాగుండాలి అంటే మీ రైస్కి మంచిగా గ్రేవీ రావాలంటే అలా వేసుకోండి. అప్పుడే దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఫ్రెష్ది వేసుకోండి, చాలా మంచి టేస్ట్ ఇస్తుంది. అండ్ నేను ఫ్రైడ్ ఆనియన్స్ ఆల్రెడీ మంచిగా ఫ్రై చేసేసుకొని పెట్టేసుకున్నాను అనమాట. సో ఇలా ఈ ఫ్రైడ్ ఆనియన్స్ నలిపేసుకొని వేసుకోండి, ఎందుకంటే మీ చికెన్లోకి ఆ ఫ్లేవర్ అనేది వెళ్ళాలి కాబట్టి. అలాగే వేస్తే ముద్దలాగా అలాగే ఉంటుంది అనమాట. సో అలా వేయకుండా ఇలా క్రష్ చేసుకొని వేస్తే చాలా చాలా బాగుంటుంది అనమాట. అండ్ ఇందులో కొన్ని వాటర్ కూడా పోసుకోండి అండ్ ఆయిల్ కూడా వేసేసుకోండి. If in case మీరు ఆయిల్ ఆయిల్ స్కిప్ చేసుకోవాలంటే ఖచ్చితంగా you can skip it. Actually అది మీ చాయిస్ అనమాట. ఆయిల్ లేకుండా మంచి బిర్యానీ చేసుకోవచ్చు, అది కూడా మంచి ఫ్లేవర్ ఇస్తుంది బిర్యానీకి. But if you want you can add it. So నేనైతే నాకు కావాలి కాబట్టి నేను ఆయిల్ అండ్ వాటర్ వాటర్ కంపల్సరీగా యాడ్ చేయండి, లూజ్ లూజ్గా మంచిగా వస్తుంది. అండ్ ఇది కంపల్సరీగా ఇలా నీట్గా మిక్స్ చేసేసుకొని పక్కకు పెట్టేసుకోండి. ఇది ఒక వన్ అవర్ టూ అవర్స్ అలా మ్యారినేట్ అవ్వాల్సిన అవసరం లేదు. బేసిక్గా అవ్వకున్నా కూడా మీ బిర్యానీకి మంచి ఫ్లేవర్ ఇస్తుందన్నమాట. సో ఇది నీట్గా కలిపేసుకొని కొంచెం వాటర్ కూడా వీలైతే వాటర్ కూడా ఆ కన్సిస్టెన్సీ ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు ఆ కన్సిస్టెన్సీలో మంచిగా కలిపేసుకొని పక్కకు పెట్టేసుకోండి. చికెన్ మ్యారినేట్ అయ్యే గ్యాప్లో మీరు రైస్కి కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలా ఒక బగోనలు తీసుకొని అందులో వాటర్ హాఫ్ దాకా నింపేసుకొని మీ దగ్గర ఉన్న మసాలాస్ మాత్రమే వేసుకోండి, కొత్తగా ఏం కొనాల్సిన అవసరం లేదు. అంత ఫ్లేవర్ఫుల్ ఉంటుంది అనమాట బేసిక్ మసాలాస్తో. కొంతమంది మరాఠీ మొగ్గ అవన్నీ యూస్ చేస్తుంటారు, అవన్నీ అవసరం లేదు. ఇట్లా సాజీరా, లవంగా, పట్ట, బగారాకులు అండ్ వీలైతే బగారా పువ్వు కూడా ఉంటుంది, అది కూడా వేసుకోండి, చాలా మంచి ఫ్లేవర్ ఇస్తుంది అనమాట. అండ్ ఖచ్చితంగా మీరు పచ్చిమిర్చి కలిపేసుకోండి అండ్ కొత్తిమీర, పుదీనా అండ్ ఇక్కడ నిమ్మకాయలు నేను ఆల్రెడీ చికెన్లో వేసుకున్నాను కదా, అవే నిమ్మకాయలు నేను వేసుకున్నాను, జస్ట్ అట్లా వేసుకున్నాను, బాగుంటుందని ఫ్లేవర్. అండ్ ఉప్పు కంపల్సరీగా వేసుకోండి, అస్సలు మిస్ చేయొద్దు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఉప్పు అస్సలు మిస్ చేయకండి. అండ్ ఆయిల్ మనం ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకున్నాం కదా, అదే ఆయిల్ వేసేసుకొని నీట్గా కలిపేసుకోండి. ఆయిల్ ఎందుకు వేసుకోవాలంటే మీ రైస్ అనేది పొడి పొడిగా రావడానికి ఈజీగా ఉంటుంది. అండ్ కంపల్సరీగా ఈ వాటర్ అనేది కంపల్సరీగా మనం బాయిల్ చేసుకోవాల్సిందే, ఎందుకంటే ఆ మసాలాస్ అన్నీ వేసాం కదా, అవన్నీ వాటర్లో దిగడానికి. ఇలా బాయిల్ చేసిన వెంటనే, అంటే బాయిల్ కంపల్సరీగా అయ్యాకనే మీరు రైస్ అనేది వేసుకోండి. Rice minimum one hour soak చేస్తే సరిపోతుంది, అంతకుమించి ఎక్కువ వద్దు. అంటే వేసుకో చేసుకోవచ్చు, that's not an issue. So ఈ బిర్యానీ రైస్ ఉంటుంది కదా, బాస్మతి రైస్, ఆ రైస్ని బాయిల్డ్ వాటర్లో వేసుకోండి. అండ్ తొందరగా ఉడుకుతుంది అనమాట, ఎందుకంటే మేము మనం ఆల్రెడీ సోక్ చేసుకొని పెట్టుకున్నాం కాబట్టి రైస్ అనేది తొందరగా ఉడికిపోతుంది. లైక్ మినిమం ఒక టెన్ మినిట్స్లో మీ రైస్ అనేది సెవెంటీ పర్సెంట్ వరకు ఉడుకుతుందన్నమాట. ఈ గ్యాప్లో మనము పెరుగు పచ్చడి కూడా చేసేసుకుందాము. ఇక్కడ ఆనియన్స్ అండ్ క్యారెట్ గ్రేట్ చేసేసుకున్నాను. అందులో పెరుగు వేసేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని, మీకు కొత్తిమీర పుదీనా ఉంటే you can add that as well. నేనైతే మిస్ చేశాను because I don't know, మర్చిపోయిన ఉంటాను. సో పెరుగు వేసుకొని కొంచెం ఉప్పు వేసేసుకొని కలిపేసుకోండి. కొద్దిగా వాటర్ మాత్రమే పోయండి, ఎందుకంటే రైతా అనేది లూజ్ లూజ్గా ఉంటే అస్సలు బాగోదు, నాకు అస్సలు నచ్చదు. ఇలా థిక్గా ఉంటేనే చాలా బాగుంటుంది. కొంచెము ఇట్లా కొన్ని వాటర్ మాత్రమే వేసుకోండి, ఎక్కువ వాటర్ అస్సలు వేయద్దు, రైతా టేస్ట్ అంత బాగోదన్నమాట. ఈ క్యారెట్ అండ్ ఆనియన్స్ మంచిగా వాష్ చేసుకోండి. కట్ చేసిన తర్వాత వాష్ చేసుకుంటే మీకు ఆ స్మెల్ కూడా ఉండదు అనమాట, బాగుంటుంది రైతా తినడానికి. అండ్ రైస్ చూసారా, రైస్ మంచిగా బాయిల్ అవుతుంది. అండ్ ఈ గ్యాప్లో నేను ఇట్లా కలర్, ఫుడ్ కలర్ ఉంటుంది కదా ఆరెంజ్, ఆ కలర్ తీసేసుకొని అందులో నేను కాశ్మీర్ నుంచి తెచ్చుకున్న సాఫ్రన్ ఉంటుంది కదా ఆ పెటల్స్, అవి కూడా వేసుకున్నాను. వేసేసుకొని అందులో వాటర్ వేసుకొని కాసేపు అలా సోక్ చేసి పక్కకు పెట్టుకున్నాను. వాటర్ కాకుండా నేను మిక్ మిల్క్ అండ్ వాటర్ రెండు మిక్స్ చేసుకున్నాను. పాలు పోస్తే ఏంటంటే మంచి టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది అనమాట. సో ఈ రకంగా అంటే అది మీ విష్, వాటర్ ఉంటే వాటర్ లాగా, లైక్ పాలు లేకపోతే వాటర్ యూస్ చేసుకోండి, ప్రాబ్లం ఏమి ఉండదు. సో ఇక్కడ రైస్ అనేది ఉడికిపోయింది కాబట్టి మంచిగా ఆ జల్లెడతో అలా వేసేసుకుంటున్నాను. డైరెక్ట్ వేసేసుకోవడమే, ఇంకా ఏం లేదనమాట, డైరెక్ట్ అలా వేసేసుకోవాలి. అండ్ ఇలా మొత్తం వేసుకున్న తర్వాత మంచిగా జాగ్రత్తగా వేసుకోండి. వేసేసుకున్న తర్వాత దాని మీద ఇట్లా ఫ్రైడ్ ఆనియన్స్ వేసేసుకోండి. మనం అంటే కొన్ని మిగిలిచి పెట్టుకున్నాం కదా, ఆ ఫ్రైడ్ ఆనియన్స్ ఇలా మీద గార్నిషింగ్ లాగా వేయండి. అండ్ ఆ ఫ్లేవర్ కూడా కిందికి దిగుతుంది అనమాట. అండ్ మనం సాఫ్రన్ అండ్ ఫుడ్ కలర్ కలిపి పెట్టుకున్న పాలు అండ్ వాటర్ రెండు మిక్స్ చేసేసుకొని అది కూడా మీ మీద నుంచి వేయండి. ఆ ఫుడ్ కలర్ అంతా కూడా కిందికి సోక్ అవుతుందన్నమాట, చాలా మంచి ఫ్లేవర్ ఇస్తుంది. అండ్ కొద్దిగా నేను ఆయిల్ కూడా వేసుకున్నాను అనమాట మీద నుంచి. ఆయిల్ కాకుండా నెయ్యి వేసుకుంటే ఇంకా ఫ్లేవర్ఫుల్ ఉంటుంది అండ్ మంచి స్మెల్ వస్తుంది. ట్రస్ట్ మీ గైస్, చాలా మంచి చికెన్ బిర్యానీ మీరు చేసినట్టు అవుతారు. అండ్ ఇలా ఈ బగోనే ఉంటుంది కదా, మంచిగా మూసేసుకొని దాని మీద ఏదైనా ఇట్లా బరువు లాంటిది పెట్టుకోండి. బరువు లాగా పెట్టుకుంటే ఆ లోపల ఉండే ఆ ఫ్లేవర్ మొత్తం బయటికి రాకుండా ఆ దమ్ అనేది లోపలనే ఉంటుంది అనమాట. సో మంచి స్మెల్ వచ్చింది, లిటరలీ చెప్తున్నా గైస్, చాలా మంచి ఫ్లేవర్ వచ్చింది. అసలు ఆ స్మెల్కి అయితే నేను ఫిదా అయిపోయినా. అండ్ తర్వాత మనం సర్వ్ చేసేసుకోవడమే అనమాట. అండ్ ఓపెన్ చేశాక ఎంత ఇట్లా పొడి పొడి లాగా వచ్చింది, చాలా చాలా బాగా వచ్చింది. అండ్ ఈ బిర్యానీ నేను ఎస్పెషలీ Actually my one of my colleague is actually leaving company, and as a token of gratitude, అంటే he help me a lot అనమాట. So as a token of gratitude I send him this biryani. తనకి బిర్యానీ చాలా నచ్చింది అని నాకు వాట్సాప్లో మెసేజ్ పెట్టాడు. I felt really very good. So ఈ బిర్యానీ అందరూ ట్రై చేయండి. ట్రై చేసి నాకు you know review ఇవ్వండి అండ్ ఇట్లా కమెంట్లో చెప్పండి బిర్యానీ ఎలా వచ్చింది ఏంటి అనేది. బేసిక్గా మీరు మంచి కమెంట్స్ పెడితే I will be very I feel very good అనమాట. మంచిగా అనిపిస్తుంది మీ కమెంట్స్ చూస్తే అండ్ సపోర్టివ్గా ఉంటుంది అండ్ ఇంకా మంచి వీడియోస్ చేయాలి అనిపిస్తుంది. So I hope you like this video guys. And మీకు ఈ వీడియో నచ్చినైతే నచ్చినట్టయితే ఖచ్చితంగా మీరు లైక్, షేర్ అండ్ కమెంట్ చేయండి. అండ్ ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నా ఛానల్ని ఇలాగే మీరు అందరూ సపోర్ట్ చేయండి. Bye guys.